ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దండకారణ్యంలో మావోయిస్టు ఉద్యమం బలహీనపడింది. కేవలం రెండు రోజుల్లోనే మూడు వందల మందికి పైగా మావోయిస్టులు లొంగిపోవడంతో జనతన సర్కార్ కార్యక్రమాలు నిలిచిపోయాయి. ఇప్పటికే మల్లోజుల, ఆసన్న వంటి పెద్ద నేతలు లొంగిపోయారు. ఇప్పుడు పోలీసులు మడవి హిడ్మా, దేవ్ జీలను ముఖ్యంగా చేరుకున్నారు. వీరిద్దరూ బయటికి వస్తే మావోయిస్టు పార్టీ ఖాళీ అవుతుందని పోలీస్ వర్గాలు స్పష్టం చేశాయి. హిడ్మా పీఎల్జీఏ కమాండర్గా, దేవ్ జీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి. దండకారణ్యంలో మావోయిస్టు ఉద్యమం బలహీనపడింది. కేవలం రెండు రోజుల్లోనే మూడు వందల మందికి పైగా మావోయిస్టులు లొంగిపోవడంతో జనతన సర్కార్ కార్యక్రమాలు నిలిచిపోయాయి. ఇప్పటికే మల్లోజుల, ఆసన వంటి పెద్ద నేతలు లొంగిపోయారు. ఇప్పుడు పోలీసులు మడవి హిడ్మా, దేవ్జీల తిప్పరి తిరుపతి లక్ష్యంగా చేరుకున్నారు. వీరిద్దరూ బయటకొస్తే మావోయిస్టు పార్టీ ఖాళీ అవుతుందని పోలీస్ వర్గాలు స్పష్టం చేశాయి. హిడ్మా పీఎల్జీఏ కమాండర్ కాగా దేవ్జీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు. దేవేందర్, చెప్పండి, దండకారణ్యంలో మావోయిస్టుల మొత్తం మూడు వందల మందికి పైగా మావోయిస్టులు లొంగిపోవడం జరిగింది. ఇక దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
దండకారణ్యంలో ఇప్పటికే మావోయిస్టుల ప్రాబల్యం పూర్తిగా తీపుకున్న నేపథ్యంలో దాదాపు వరుస గత మూడు రోజుల్లోనే దాదాపు మూడు వందలకు పైగా మావోయిస్టులు సరెండర్ అవుతున్నారు. అంటే ఇక్కడ యాక్చువల్ గా వాళ్ళ కార్యకలాపాలన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం అయినాయని చెప్పుకోవచ్చు. అంటే ఇక పోలీసుల టార్గెట్ మొత్తం కూడా మడవి హిడ్మా అలాగే దేవ్జీ వీళ్ళిద్దరు కనుక మావోయిస్టు పార్టీ నుంచి బయటకు వచ్చినా కానీ లేకపోతే వీళ్ళిద్దరూ ఎన్కౌంటర్లో చనిపోయినా కానీ పూర్తిగా మావోయిస్టు పార్టీ పూర్తి ఖాళీ అవుతుందని చెప్పేసి కూడా పోలీసు వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
ఇప్పటికే మల్లోజుల అలాగే ఆషన్ లాంటి పెద్ద లీడర్లు లొంగిపోయారు. రెండు రోజుల పరిధిలోనే మూడు వందల మంది పైగా మావోయిస్టులు సరెండర్ అయ్యారు. అంటే ఇంకా దండకారణ్యంలో నిలిచిన జనతన్ సర్కార్ అని చెప్పేసి క్లియర్ గా తెలుస్తుంది. అంటే జనతన్ సర్కార్ కార్యకలాపాలు పూర్తిగా దండకారణ్యంలో నిలిచిపోయని చెప్పాలి. ఇందుకు ప్రధాన కారణం క్యాడర్ లేకపోవడంతో లీడర్లంతా కూడా బలహీనపడుతున్నారని చెప్పుకోవాలి. మావోయిస్టుల ఉద్యమం తుది అంకానికి చేరినట్లని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక పిఎల్జీఏ కమాండర్ మడివి హిడ్మా అలాగే central committee chairman Tippari Tirupati alias Devji వీళ్ళిద్దరు గనుక బయటికి వస్తే గనుక దాదాపు మావోయిస్ట్ పార్టీ మొత్తం కూడా ఖాళీ అవుతుందని చెప్పేసి పోలీసు వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతోంది. ఈ క్రమంలో వీరిద్దరి పైనే నాలుగు రాష్ట్రాల పోలీసులు నిఘా పెట్టారు. ఇప్పటికే నంబాల కేశవరావు ఎన్కౌంటర్ లో చనిపోగా మల్లోజుల వేణుగోపాల్, ఆషన్ లాంటి సీనియర్ లీడర్లు పోలీసుకే పోలీసులకు గతంలో లొంగిపోయారు. మొత్తం కూడా ఆ సాయుధులైన మావోయిస్టులు కూడా పూర్తిగా సరెండర్ అయిన పరిస్థితి. దీంతో మొన్నటి వరకు దండకారణ్యంలో ఉనికిలో ఉన్న జనతన్ సర్కార్ నిర్వీర్యమైందని చెప్పాలి. క్యాడర్ లేకపోవడంతో పూర్తిగా బలహీనపడుతుందని చెప్పాలి. నాలుగు రాష్ట్రాల పరిధిలో విస్తరించిన దండకారణ్యంలో జనతన్ సర్కార్ నడిపారు మావోయిస్టులు. సో మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాల్లో పూర్తిగా మావోయిస్టుల నియంత్రణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమాంతరంగా ఈ ప్రభుత్వం చాలా కాలం మనుగడలో ఉంది. జనతన్ సర్కార్లో భాగంగా ప్రతి గ్రామ సమూహాల్లో రెవల్యూషన్ పీపుల్స్ కమిటీ ఏర్పాటు చేశారు. వీటిలో వ్యవసాయం, ఆరోగ్యం, విద్య, రేషన్ పంపిణీ, సురక్షణ దళాలపై పర్యవేక్షణ లాంటి విభాగాలు ఉండేవి. భూ వివాదాలు, కుటుంబ తగాదాల పరిష్కారాన్ని కూడా ప్రత్యేక ప్రజా న్యాయస్థానాలు కూడా ఈ మావోయిస్టు అగ్రనేతలు కూడా అందుబాటులో తీసుకొచ్చిన పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా మల్లోజుల వేణుగోపాల్, అభయ్, తక్కెళ్లపల్లి వాసుదేవరావు, ఆశన్న, లలిత లాంటి లీడర్లు ఈ జనతన సర్కార్కు మార్గదర్శకం వహించేవారు. ప్రస్తుత పరిస్థితుల్లో వీరంతా ఆయుధాలు వీడి పోలీసులకు లొంగిపోయారు. కాబట్టి వీరితో పాటు గడిచిన నాలుగు రోజుల్లో కూడా ఎంతో మంది మావోయిస్టులు కూడా పోలీసులకి సరెండర్ అయిన పరిస్థితి కనబడుతోంది. నిన్న కూడా ములుగు జిల్లా ఎస్పీ సమక్షంలో కొంతమంది మావోయిస్టులు కూడా సరెండర్ అయిన పరిస్థితి కనపడుతోంది. ఇక హిడ్మా దేవజీల కోసం పోలీసులు ప్రత్యేకంగా గాలింపు చేస్తున్నారు. అంటే నాలుగు రాష్ట్రాల పోలీసులు వీరి మీద నిఘా పెట్టారు. పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ ఒక వన్ బెటాలియన్ చెందిన commander, central committee most Mao wanted Maoist Madimi Hidma, అలాగే సెంట్రల్ కమిటీ ప్రధాన కార్యదర్శి తిప్పరి తిరుపతి అలియాస్ దేవజీ దండకారణ్యం నుంచి ఇంకా బయటికి వస్తే మావోయిస్ట్ ఉద్యమం పూర్తిగా ఖాళీ అయినట్లని చెప్పేసి కూడా పోలీసు వర్గాలు ఆశాభావాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఆపరేషన్ కగార్ నేపథ్యంలో ఈ ఏడాది మావోయిస్టుల కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు, అలాగే కేంద్ర కమిటీ సభ్యులు చలపతి, గణేష్, కట్టా రామచంద్రారెడ్డి, అలాగే కడారి సత్యనారాయణ రెడ్డి వంటి నాయకుల్ని పోలీసులు అంటే భద్రతా బలగాలు ఎన్కౌంటర్ లో వాళ్ళని ఆ ఎన్కౌంటర్ చేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఇక దండకారణ్యంలో మావోయిస్టుల మనుగడ అనేది పూర్తిగా ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పొచ్చు. కీలకమైన నేతలు వృద్ధాప్యం వల్ల కొంతమంది పార్టీపై ప్రభావం చూపలేకపోతున్నారు. ఇక మిగిలిన వాళ్ళలో వీళ్ళంతా కూడా కొంతమంది మావోయిస్టులు లొంగిపోయారు, కొంతమంది ఎన్కౌంటర్ లో చనిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. హిడ్మా దేవజీ ఉద్యమానికి కీలకంగా మారారు. వీరిని పట్టుకునేందుకు నాలుగు రాష్ట్రాల పోలీసులు వాళ్ళు గాలింపు చర్యలు చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మావోయిస్టు రహిత సమాజాన్ని నిర్మిస్తామని చెప్తున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మావోయిస్టులు ఏరువేత ప్రధాన లక్ష్యంగా ఆపరేషన్ కగార్తో ముందుకు అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దండకారణ్యం మొత్తం కూడా జల్లెడబడుతుంది. దండకారణ్యానికి పూర్తిగా భద్రతా బలగాలు వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకొని అతిపెద్ద సెర్చ్ ఆపరేషన్ అయితే చేస్తున్నారు. ఇక హిడ్మా అలాగే తిప్పరి తిరుపతి అలియాస్ దేవజీ వీళ్ళిద్దరి కనుక పోలీసులకు లొంగిపోయినా, అలాగే ఎన్కౌంటర్ లో మరణించినా, లేక పార్టీను వదిలేసి పోలీసులకు సరెండర్ అయినా కానీ మావోయిస్టుల జాడ అనేది ఈ ఈ దేశంలోనూ లేకుండా పోతుందని పలువురు విశ్లేషణ పరిస్థితి కనబడతా ఉంది.
Thank you Devender.